ఇళ్ల పట్టాల విషయంలో ఇరు కులాల మధ్య వివాదం. గ్రామ సభ నిర్వహించిన తాడ్వాయి తహసీల్దార్. ఎస్ఐ తాడ్వాయి మండలం chityal గ్రామంలో ఇళ్ల నిర్మాణ స్థలం విషయంలో ఎస్సీలకు, బీసీ, ఓసీలకు మధ్య వివాదం. పేదల ఇళ్ల నిర్మాణాల కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గ్రామంలోని సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి, నూట యాభై ఆరులో నాలుగు ఎకరాల స్థలంలో పట్టాలు మంజూరు చేసిన ప్రభుత్వం. ఇళ్ల నిర్మాణ స్థలంలో గుడిసెలు వేసిన ఎస్పీ వర్గానికి చెందిన వారు అక్కడ ధాన్యం ఆరబోయడానికి కళ్యాలు నిర్మిస్తామని గుడిసెలు తొలగించాలని బీసీ, ఓసీలు చెప్పడంతో చెలరేగిన వివాదం. రోడ్డు పక్కన మేము ముందు వరుసలో అంటే మేము రిపీట్ వరుసలో అంటే మేము ముందు వరుసలో ఇళ్లు నిర్మాణాలు చేస్తామని ఇరు వర్గాల మధ్య వివాదం. అందరి ఇళ్లు కలిపి నిర్మించాలని ఒక వర్గం వారు, వేరేగా నిర్మాణాలు చేపట్టాలని ఇరు వర్గాల వారి వాదన. ఈ వివాదం నేపథ్యంలో ఈరోజు గ్రామంలో గ్రామ సభ నిర్వహించిన తాడ్వాయి మండల తహసీల్దార్ రహిముద్దీన్, ఎస్ఐ వెంకటేశ్వర్లు ఇళ్ల పట్టాల విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం. సముదాయిస్తున్న రెవెన్యూ అధికారులు, పోలీసులు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడారు. అప్పటి ప్రభుత్వంలో దిశలకు అరవై ప్లాట్లు, బీసీలకు అరవై ప్లాట్లు చొప్పున నూట ఇరవై ప్లాట్లు ఇవ్వడం జరిగిందని, అందులో ఎవరికి ఇళ్లు ఉన్నాయి, అందులో ఎవరికి ఇళ్లు లేవు ఎంక్వైరీ చేయడం జరుగుతుందని, ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ ఆర్డీఓ గారి దృష్టికి తీసుకువెళ్లి రెండు మూడు నెలల్లో అందరికీ న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని, అప్పటి వరకు ఆ స్థలంలోకి ఎస్సీలు, బీసీలు ఎవరు కూడా వెళ్ళవద్దని, అనవసరమైన గొడవలు చేస్తే మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇచ్చుడు కాదు.
ఒక జిరాక్స్ కాపీ కూడా
ఈ మాట అదే బాబు, పట్టాలు ఉన్నోళ్ళ కూడా ఇప్పుడు ప్రజెంట్ భూములు ఉన్నాయా లేవా, లేనోళ్ళు ఎవరున్నారు, ఉన్నోళ్ళు ఎవరున్నారు, ఈ అన్ని సెలెక్ట్ చేసుకొని ఇల్లు లేని వాళ్ళకి ఒక లిస్ట్ తయారు చేస్తారు. మేము ముఖ్యంగా ఆ పట్టాలు ఉన్న వాళ్ళని ప్రిఫరెన్స్ తీసుకుంటారు. కానీ వాళ్ళు ఉన్నోళ్ళు ఉంటే మాత్రానికి కొద్దిగా దాన్ని మాట్లాడతారు, పై అధికారులతో మాట్లాడి వీళ్ళు ఇట్లున్నారు, వీళ్ళు ఇట్లున్నారు, వీళ్ళు లేకుండా పలానా వాళ్ళు వీళ్ళు లేకుండా ఉన్నారు. ఏ ఆగండి.
కూడా దయచేసి అబద్ధం ఆడకుండా ఆయనకి ఇల్లు లేనప్పుడు ఇల్లు లేదని, గతంలో ఇల్లు పట్టాలు ఎవరెవరికి ఇచ్చారు, ఫలానోళ్ళకి ఇచ్చారు అని, మరి ఇచ్చిన పట్టాలకు మీరు ఒక జిరాక్స్ కాపీ కూడా గతంలో నేను మీ అందరికి కూడా చెప్పాను. మీకు అక్కడ అప్లికేషన్ ఇచ్చేటప్పుడు వచ్చినప్పుడు జిరాక్స్ పెట్టుకోండి అని ఉన్నారా? మీరు ఏది చెప్తే నేను అది రాసుకొని పోయి నేను పై అధికారులను సూచించి మరి ఏం చేయాలనని ఆ ముఖ్య ఫర్దర్ ఆర్డర్ నేను చెప్తాను. ఇప్పుడు దయచేసి ఎవరైనా ఒక్కొక్క
సార్ ప్లాట్ల కోసం అంటే అందరికీ పేపర్లు ఉన్నాయా?
ఏది ఇప్పుడు అప్పటి నుంచి అప్పటి నుంచి
వారి ఉన్నోళ్ళకి చూపించండి సార్. సార్ మాకు
మా అంద మా అంటే మొత్తం మందికి ఉన్నాయి సార్, మొత్తం మందికి ఉన్నాయి.
అప్పటి నుంచి ఏం మాట్లాడినాం,
నూట నూట నలభై మందికి ఉంటాయి.
అట్లా కాదు, మీరు చెప్పండి, అప్పటి నుంచి ఏం మాట్లాడినాం మీరు చెప్పండి.
విత్తనాలు పోసుకోవడానికి, ధాన్యాలు పోసుకోవడానికి
సార్ ఓన్లీ గ్రెయిన్ గ్రెయిన్ డ్రైయింగ్ కూడా సార్ సార్ ఇందాక ఖాళీ ఉండే సార్ అంతా.
ఆయన అడుగు అడుగు ఇదేం కావాలన్నా మీకు అధికార ప్లేస్ ఉంటే ఇంకా ఉంటే ఇస్తారు.
మీకు ఇగో విను.
మీరు ఇట్లా వాళ్ళు ఒప్పుకుంటే మన వాళ్ళు కూడా వస్తారు.
మండలం chityal గ్రామంలో సర్వే నంబర్ నూట ఎనభై ఒకటి నూట యాభై ఆరులో గతంలో nineteen ninety eight ninety nine కాలంలో ఇళ్ల స్థలాలకు పట్టా ఇచ్చిరని ఇరు వర్గాల వాళ్ళు మా ఆఫీస్కి వచ్చి చెప్పడం వలన ఈరోజు దానికి సంబంధించిన గ్రామ సభ కోసం ఈ చిట్యాలకి వచ్చినాము. గతంలో ఇచ్చినటువంటి పట్టాలు ఆగి డిస్ట్రిబ్యూషన్ చేయడం ఆగిపోయింది. అది ఏ విధంగా ఆగింది, ఎందుకు ఆగిందని ఎంక్వైరీ చేసిన తర్వాత మరియు ఎవరెవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి వారి యొక్క పేర్లను పై అధికారులను పంపించి ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకోవాలనేది పై అధికారుల వలన వచ్చిన తర్వాత డిసైడ్ చేసి చేస్తామని ఈ సభాముఖంగా చెప్తాం.
గతంలో ఎంతమంది
ఎస్సీ వాళ్ళకు సిక్స్టీ, నా జనరల్ వాళ్ళకు ఎనభై ఇచ్చారని చెప్పిర్రు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ మొత్తం భూమిని మళ్ళీ ఒకసారి సర్వే చేపించి మళ్ళీ కొత్త ప్లాట్లు చేయాలని
ఎన్ని ఎకరాల స్థలం?
రెండు సర్వే నంబర్లు ఉన్నాయి,
ఫస్ట్
టోటల్ ల్యాండ్ ఎంత సార్?
కొంత చేయాలి.
అంటే గతం.
Government land survey number నూట ఎనభై ఒకటి, సర్వే నంబర్ నూట యాభై ఆరు.
కళ్యాణ కోసం అక్రమంగా
లేదు. గతంలో ఇచ్చిన వారికి కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. అంటే ఇళ్ల స్థలానికి చెందిన పట్టాలు ఇవ్వడం వలన వాళ్ళు ఆ పట్టాలతోటి వాళ్ళు కొంతమంది గుడిసెలు వేసుకున్నారని ఈ వచ్చినందుకు వాళ్ళు చెప్పినందుకు మేము వచ్చినాము.
గారికి ఇక్కడ గవర్నమెంట్ స్థలంలో గవర్నమెంట్ స్థలంలో వచ్చేసి సర్వే నెంబర్లో కొత్తగా ఇల్లు ఆక్యుపై చేసుకుంటూ ఇళ్ల స్థలాల కోసం అని చెప్పేసి వాళ్ళకి ఇంతకుముందు గతంలో నైన్టీ ఎయిట్లో ప్లాట్లు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి ప్లాట్లు కావాలని చెప్పేసి కొంతమంది ఆక్యుపై చేసుకున్నారని చెప్పేసి దాని మీద కంప్లైంట్ ఇవ్వగా ఈ రోజు ఎంక్వైరీ చేసేసి ఆ ప్లాట్లు ఏవైతే గవర్నమెంట్ స్థలాలు ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్లు మొత్తం సర్వే చేయించేసి ఆ పాత ప్లాట్లలో ఉన్న వాళ్ళకి ఏ విధంగా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారంగా వాళ్ళకి ఏ విధంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్లాట్లు ఇస్తాము, ఏ విధంగా పై అధికారులను తెలుసుకొని చేస్తున్నారు. అప్పటి వరకే ఇక్కడ ఈ గవర్నమెంట్ స్థలంలో వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ప్రకారంగా ఎవరు కూడా ఇరు వర్గాల్లో కానీ ఎవరు కూడా ఫర్దర్ ఆర్డర్ ఇచ్చేంత వరకు ఎవరు కూడా వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఎవరు కూడా చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళినట్లయితే కేసులు అవుతాయి. ఎవరైనా నిరు ఉద్యోగులు కానీ పిల్లలు యూతులు కానీ అమాయకులు బలవుతారు. కాబట్టి ఎవరు కూడా ఇతరుల మాటలను నమ్మి గొడవలు పెట్టుకోవద్దని సామరస్యంగా గ్రామ ప్రజలందరూ కూర్చొని సాల్వ్.